కృష్ణుడు ఎప్పుడైనా వ్యవస్థలో ప్రమాదకరమైన సన్నివేశం ఏర్పడినప్పుడు చక్కపెట్టడానికి పెడతాడు. కృష్ణుడు అక్కడ లేడనుకోండి, వ్యాస భగవానుడు ఎడతాడు. వ్యాస భగవానుడు రాలేదనుకోండి, కృష్ణ భగవానుడు చక్కపెడతాడు. కృష్ణుడు ఉండగా వ్యాసుడు రావలసిన అవసరం సాధారణంగా ఉండదు. వ్యాసుడుండగా కృష్ణుడు రావలసిన అవసరం సాధారణంగా ఉండదు. ఇద్దరూ మహాభారతానికి రెండు చక్రాలై నడిపిస్తారు. కానీ ఈ సన్నివేశంలో కృష్ణుడు అర్జునుణ్ణి ధర్మరాజుని కూడా తీసుకుని వచ్చాడు. వెంటనే అశ్వత్థామ ఉత్తర క్షణం లేస్తూ మళ్లీ క్రోధం విజృంభించింది. నన్నేం చేసేస్తారో అన్న బాధలో ఒక్క క్షణం ఆలోచించకుండా, కనీసం అవతల వాళ్ళు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అపాండవ మగుగాక అని సంకల్పం చేసి బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని విడిచిపెట్టేశాడు. అస్త్రాన్ని విడిచిపెట్టడానికి పక్కన ఆయుధం ఉండక్కర్లేదు. అస్త్రము అంటే మంత్రశక్తితో పనిచేస్తుంది. రామాయణంలో ఓ గడ్డి పరక మీద బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తాడు రామచంద్రమూర్తి. అలాగే అశ్వత్థామ కూడా ఒక రెల్లు గడ్డి పరక మీద బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని అభిమంత్రించి విడిచిపెట్టాడు. ఆ అస్త్రం భయంకరమైనటువంటి స్వరూపంతో అర్జునుడి మీదకి వెళ్ళిపోతోంది. అంటే పాండవులందరినీ తెగటార్చేస్తుంది. పాండవులేమిటి? పాండవ సంతతి అన్నది ఇక భూమి మీద ఉండదు. అపాండవం, పాండవుల నలుసన్నది ఉండడానికి వీల్లేదు. మరి కౌరవులందరూ వెళ్ళిపోయారుగా, అది కక్ష ఆయనకి. అపాండవం అయిపోవాలని వేసేశాడు బ్రహ్మశిరోనామకాస్త్రం. వెంటనే కృష్ణ పరమాత్మ చూసి అన్నాడు, అర్జున, ఇది పరమ భయంకరమైనటువంటి అస్త్రం. మీ అన్నదమ్ములు ఐదుగురిని కూడా తుదముట్టించేస్తుంది, అక్కడతో ఆగదు, పాండవ సంతతి కూడా మిగలదు. కాబట్టి వెంటనే ఈ అస్త్రాన్ని నువ్వు నిరోధించాలి అంటే వేరొక అస్త్రం పనిచేయదు, నువ్వు కూడా బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగించాలి. అటువంటి అస్త్రం ఒక్కటి వేస్తేనే యావత్ భూమి తల్లడిల్లిపోతుంది. మనం ఈ మధ్య కాలంలో 1942లో జరిగిన రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఉపయోగించబడినటువంటి అనేకమైన మారణాస్త్రముల గురించి వింటే 1942లో జపాన్లో ఉన్న హిరోషిమా నాగసాకీల మీద వేసినటువంటి అణుబాంబు యొక్క ప్రభావం ఇప్పటికీ పోక అక్కడ అంగవైకల్యంతో రోగాలతోటి జనులు ఉద్భవిస్తారు అంటే, అక్కడ పుడుతూ ఉంటారు అంటే, ఈ కాలంలో శాస్త్రవేత్తలు కనిపెట్టినటువంటి అనేక రకములైన మారణాయుధాలే అంత శక్తివంతములై ఉంటే ఇక మంత్రపూరితములైనటువంటి అస్త్రములు ఎంత శక్తిని ప్రభవింపచేస్తాయి. భూమి తల్లడిల్లిపోయి పర్వతములు గూర్నిల్లి సముద్రములు తిరుగుడు పడిపోతాయి ఒక బ్రహ్మశిరోనామకాస్త్ర ప్రయోగానికి. అటువంటిది అశ్వత్థామ ప్రయోగించాడు కాబట్టి కృష్ణుడు అర్జునుణ్ణి ప్రయోగించమన్నాడు. ఇప్పుడు రెండు బ్రహ్మశిరోనామకాస్త్రములు ఒకదానికొకటి ఢీకొనాలి. వెంటనే కృష్ణ పరమాత్మ చెప్పాడంటే శాసనం అర్జునుడికి. రథం దిగి తన గురువైనటువంటి ద్రోణాచార్యుల వారికి నమస్కారం చేశాడు.
అస్త్రముల యొక్క మంత్రములకు అధిదేవతలైనటువంటి వారందరినీ స్మరించి వారికి నమస్కారం చేశాడు. మా పాండవులందరికీ కూడా క్షేమమగుగాక, మా అన్నదమ్ములు ఐదుగురు కూడా కుశలముగా ఉండెదరుగాక అని సంకల్పం చేసి తాను కూడా బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని విడిచిపెట్టాడు. ఇప్పుడు ఎంత విచిత్రమైన పరిస్థితి ఏర్పడిందంటే, కృష్ణుడు ఉండగా ప్రళయకాలం ఏర్పడినంత భయంకరమైన పరిస్థితి ఏర్పడింది. ఎందువల్ల? ఒక్క వ్యక్తి తొందరపాటు, ఒక్క వ్యక్తి యొక్క క్రోధం, ఒక్క వ్యక్తి యొక్క వ్యగ్రత. కృష్ణ పరమాత్మ అంతటి వాడు కూడా నువ్వు అస్త్రప్రయోగం చెయ్యకు అని చెప్పడానికి అవకాశం లేదు. పాండవుల్ని కాపాడాలి, ధర్మాత్ములు పోతే. అలాగని చెప్తే వింటాడా అశ్వత్థామ? వద్దురా నీ అస్త్రాన్ని ప్రయోగించకు అని చెప్పడానికి అవకాశం లేకుండా వదిలిపెట్టేశాడు. ఇప్పుడు దాన్ని ఉపసంహారం చేస్తాడా? చెయ్యడు. ఎందుకు చెయ్యడు అంటే రెండు కారణాలు ఉన్నాయి. బ్రహ్మశిరోనామకాస్త్రం లాంటి అస్త్రాన్ని ఒకడు ప్రయోగించి వేడొకడి అస్త్రము వలన ఆగిపోతే యువతల వాడి యొక్క తలకాయ బద్దలైపోతుంది. ఎవడు అస్త్రాన్ని ప్రయోగించాడో వాడే వెనక్కి తీసినా కూడా వాడి తల పగిలిపోతుంది. అసలు మానవుల మీద అస్త్రాన్ని ప్రయోగించకూడదు. అది అంత శక్తివంతమైన అస్త్రం. తండ్రి ద్రోణుడి దగ్గర అస్త్రాన్ని పొందాడు. పొందినవాడు యుక్తాయుక్త విచక్షణతో దాన్ని ఎప్పుడు పొందవచ్చు అన్నది ఆలోచించాడా? మీరు జాగ్రత్తగా పరిశీలనం చేస్తే ఒక్క విషయం మీకు అర్థమవుతుంది. అన్నిటికన్నా చాలా అవసరం ఏమిటో తెలుసా? నిగ్రహ శక్తి. నిగ్రహం అనేటటువంటిది లేకపోతే మీ చేతికి అందినటువంటి ఎంత చిన్న ఉపకరణమైనా మీకు సమాజమునకు కూడా ప్రమాదహేతువే. నేనన్న మాట మీరు బాగా పట్టుకున్నారో లేదో, ఒక సెల్ ఫోన్ చాలు ప్రమాదాన్ని సృష్టించడానికి. రెండు చక్రాల వాహనం మీద వెడుతూ నీకు ఎవరైనా ఫోన్ చేస్తే మెడ తెగిపోయిన కోడి పెట్టలా భుజం మీద పెట్టుకుని ఇలా మాట్లాడుతూ నువ్వు దాన్ని నడపక్కర్లేదు. నువ్వు నిజంగా అంత అవసరం, అది ఎవరు చేశారో చూడాలని అనుకుంటే, ఏదైనా ముఖ్యమైన వాళ్ళు మాట్లాడతారేమో అని అనుమానం ఉంటే రహదారికి పక్కన ఆపి చూడొచ్చు. లేదా నువ్వు గమ్యాన్ని చేరుకున్న తర్వాత తీసి చూస్తే ఎవరు చేశారో అందులో ఉంటుంది, నువ్వు మళ్ళీ తిరిగి చెయ్యొచ్చు. ఇది కాదని రెండు చక్రాల వాహనం మీద వెడుతూ సెల్ ఫోన్ చెవి దగ్గర పెట్టుకుంటే అది సాంకేతికమైన పరిజ్ఞానం తప్ప, సెల్ ఫోన్ వాడడం తప్ప, సెల్ ఫోన్ వాడేవాడికి యుక్తాయుక్త విచక్షణ నిగ్రహము లేకపోవడం కారణమా? ఎక్కడ ఏది వాడాలో ఎప్పుడు వాడాలో వాడికి చేత కాదు. ఆ విజ్ఞత లేని వాడి చేతికి చిన్న ఉపకరణం వచ్చినా అది ప్రమాదం.